Ram Pothineni హీరోగా మహేష్ బాబు పి దర్శకత్వంలో ఆంధ్ర కింగ్ తాలూకా అనే సినిమా పీరియాడిక్ మూవీ రూపొందింది. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటించిన ఈ సినిమాలో కన్నడ స్టార్ హీరో ఉపేంద్ర కూడా కీలక పాత్ర పోషించారు. మహేష్ బాబు పి దర్శకుడు మైత్రి మూవీ మేకర్స్ సంస్థపై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించిన ఈ సినిమాకు వివేక్ మెర్నిన్ సంగీతం అందించారు. తొలి రోజు నుంచే ఈ సినిమాకు పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. తాజాగా చిత్ర యూనిట్ ఫ్యాన్స్ తో చిట్ చాట్ నిర్వహించింది.
హాయ్ గైస్, కొంచెం వియర్డ్గా ఉంది యాక్చువల్లీ. అక్కడ ఉంటాం, మీరు అక్కడ ఉన్నప్పుడు, కానీ ఇప్పుడు మేము ఎక్కడికి వచ్చేసాం. సో డైరెక్ట్ ఇంటరాక్షన్ ఇది. So I'm looking forward.
Movie అయితే మీరు మాకు ఇచ్చినందుకు చాలా thanks అన్న. యాజ్ అ ఆడియన్స్ అండ్ ముందుగా అయితే ఫ్యాన్గా అయితే చాలా ఎంజాయ్ చేశానన్న.
Thank you.
ఆడ ఫ్లాష్ బ్యాక్ సీన్ అయితే మాత్రం చాలా ఎమోషనల్ కనెక్ట్ అయ్యానన్న. ఎందుకంటే అలాగ కూడా ఫ్యాన్ అవ్వచ్చు అని బాగా చూపించారు. అండ్ మీకు మీ రియల్ లైఫ్లో ఎప్పుడైనా ఒక పాజిటివ్ వే తీసుకున్నారన్న, ఏదైనా హీరో నుండి కానీ ఏదైనా మూవీ నుండి కానీ మీ రియల్ లైఫ్లో?
It's very good question. Firstly, thank you for the appreciation. Glad you like the film. ఇప్పుడు పాజిటివ్గా తీసుకోవటం, నెగిటివ్గా తీసుకోవటం అనేది who we are as హ్యూమన్స్గా ఉంటుంది. ఇప్పుడు మనం చూస్తే ఫ్యాన్స్ అనేవాళ్ళు ఎలా పాజిటివ్గా ఇన్స్పైర్ అవ్వచ్చు అని చూపించిన సినిమా అది. వాళ్ళు పాజిటివ్గా చూపించడం ఒకటే కాదు, పాజిటివ్గా ఇన్స్పైర్ అవ్వచ్చు.
మీరు మహాలక్ష్మి కింద బాగా సూట్ అయ్యారు మేడం.
Thanks అండి. Thank you so much.
ఈ
దీనికి మాత్రం సిగ్గుపడుతున్నామే.
అంటే మహాలక్ష్మితో మాట్లాడుతున్నాను కదా,
అబ్బో! Thank you.
ఈ మహాలక్ష్మికి హస్బెండ్ కావాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి మేడం?
Like Sagar.
సాగర్లా ఉండాలి.
<laughs> Sagar. Just like Sagar, I think.
అంటే ఆల్రెడీ సాగర్ ఫిక్స్ అయిపోయాడు. మీ పేరు కూడా చాలా బాగుంది sir.
Thank you. Thank you అండి.
Thank you, thank you, thank you, thank you, thank you.
మూవీలో చాలా బాగా సెట్ అయ్యింది. Thank you.
And me real లైఫ్లో మీరు యాక్టర్ అవ్వకముందు ఏ హీరోనైనా, I mean, ఇంతలా ఫ్యానిజం చేశారన్న?
అదే నేను ఎంతలా అంటే ఎవరు the way we show love is different. మనం ఎలా ప్రేమిస్తున్నాం అనేది అందరికీ వేరే వేరుగా ఉండొచ్చు, కానీ but how we show it అనేది is different. So I have my own ways of showing, but yeah, like I said, నాకు జిమ్ క్యారీ అండ్ ఇక్కడ చెన్నైలో పెరిగాను కాబట్టి రజనీకాంత్ గారు బాగా ఇష్టం. I'm really glad that you like the film and you could connect with it so much. So అదే అంటున్నా, ఇలా చాలామంది బాగా కనెక్ట్ అయిపోయి చూసిన వాళ్ళు ఉన్నారు. It's beyond a fan, it's human emotion also. That's the reason why you're able to connect with it so much. And అదే విత్ ఓన్లీ వన్ ఇంటెన్షన్ తీసాం, with all our heart to touch all your hearts. And I'm glad you're able to do that.
Hi అన్న, నా పేరు రాకేష్.
Hi, hi, hi.
సినిమాలో లాస్ట్లో ఒక సీన్ ఉంటుంది కదన్న, హీరో గారిని కలిసారా, చేతులు మెత్తగున్నాయని అడుగుతారు కదన్న. బిఫోర్ లాస్ట్ ఇయర్ నేను మిమ్మల్ని కలిసేటప్పుడు కూడా మీ హ్యాండ్స్ బాగున్నాయని ఒకసారి ఇస్తారని లాక్కొని మీతో ఫోటో తీయడం జరిగిందన్న.
అవునా? ఓకే.
ఆ సీన్ చూస్తున్నప్పుడల్లా నన్ను నేను చూసుకున్నట్టు అనిపించింది అన్న ఆ సీన్ చూడ.
అయ్యో, thank you, thank you, thank you,
Thank you. ఇట్లాంటి సినిమాలు ఇంకా తీయాలని కోరుకుంటున్నాను madam.
thank you, thank you so much.
Hi. Hi.
Hi madam, ఇది we love your expressions madam. ఇది సినిమాకు వస్తున్న రియాక్షన్కి ఒక రియాక్షన్ ఇవ్వాలనుకుంటే మీరు ఏ ఇమేజ్ రిప్రజెంట్ చేస్తారు మేడం?
Emoji, ఇప్పుడు ఎమోజీ ఎక్స్ప్రెషన్
I don't know. Hi.
Thank you madam.
<laughs> Thanks.
ఇంకోటి, మీరు మూవీ థియేటర్ కన్స్ట్రక్ట్ చేసారు కదన్న మూవీలో. ఇప్పుడు మీరు రియల్గా చేయాలంటే హీరో లాగా, త్రిబుల్ ఏ లాగా మీరు ఏమైనా ఏఆర్పి అని ఏమైనా? థియేటర్.
ఏఆర్పియా? మైండ్ సెట్లో అయితే లేను ప్రస్తుతానికి, but you never know. But thank you, and అమ్మగారు కూడా thanks. And yeah, mass audience mass ఉన్నారు, క్లాస్ ఆడియన్స్ క్లాస్ ఉన్నారు, బ్యాలెన్స్ చేయడానికి చూస్తా.
అదే అన్న, ఇంకోటి, మూవీలో సెకండ్ హాఫ్లో రామాయణం సీన్ రిఫరెన్స్ ఉంటుంది కదా కొంచెం, అంటే రావు రమేష్ గారు డైలాగ్తోని అసలు వన్ ఆఫ్, అంటే ఆ సీన్ గూస్ బంప్స్ అన్న నిజంగా చెప్పాలంటే. అంటే థియేటర్లో ప్రతి ఒక్కరు విజిల్స్, క్లాప్స్, అంటే అంత బాగా వచ్చింది అన్న సీన్ అది. మీరు వాళ్ళని పీపుల్ని కన్వే చేయడానికి ఎంత ట్రై చేయడము, రావు రమేష్ గారు మిమ్మల్ని అంత హైప్ ఇవ్వడం, అసలు గూస్ బంప్స్ అన్న అది. ఇంకోటి అవును సార్.
Very very beautiful scene. Mahesh చెప్పినప్పుడే అంటే.